కొక్కొక్కొక్కాయ కొక్కొక్కాయ ఏం కాయ?
కొక్కొకాయ.
ఇప్పుడు దీన్ని పగల కొట్టేస్తాను అనమాట నేను.
వచ్చేయండి వచ్చేయండి.
పోనట్టుగా ఎలాగా ఎలా కట్టుకో, అలా కట్టుకో.
పోయింది. అదిగో.
ఏ ఇది తింటారా?
గింజలు తింటారు.
బాగుంటాయా?
జిబుకి జిబుకి చేస్తారు. సూపర్ ఉంటాయి అమ్మ కాయలు.
ఎటు చూపుతుంది పిచ్చదాన.
అని పట్టుకో, వదిలేసాను నేను. పోనీ అమ్మ.
తీసుకోండి ఒక్క గింజ
ఇదిగోండి.
తిను, తీగుంటాయా? ఏ బాగుంది చింతలి. అవి గింజలా? ఆహా, ఏం కాయ చింతలి అది?
కొక్కొకాయ.
కొక్కొక్కాయ. బాగున్నాయా? బాగుందా చింతలి? ఎలాగాను అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేను కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే చేయబోతున్నానండి. స్పెషల్గా కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీకి నేనైతే ఎలా చేస్తానో, ఏమేం కావాలని అయితే మీకు చూపిస్తాను చూడండి. మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పమ్మా.
హాయ్ అండి. ముందుగా మీకు ఏం చేయాలంటే ముందు నాలుగు కోడిగుడ్లు తీసుకోవాలి. ఆ కోడిగుడ్లని పగలగొట్టుకుని
కూర వండేది నేనైతే నువ్వు చెప్తున్నావా? ఇదంతా తూచు. వండేది నేను, పొగడతలు నీకా? నాలుగు గుడ్లు అయితే తీసుకోండి. నాలుగు గుడ్లు తీసుకుని గుడ్లను అయితే గుడ్లను అయితే నాలుగు గుడ్లు కలిసి బాగా కలిపేసుకోవాలండి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాండి. అన్నం అయితే ఉడుకుతుంది. అయిపోయిందా?
అయిపోయింది.
షేక్ చేసా మెత్తగా. నీ చేతివి అంటే కూరలో వేస్తాం కదా,
సరిపోద్ది. అయితే
కూరలో ఉప్పు పట్టిద్ది కదా.
ఇలాగైతే కలిపేసుకోవాలి. ఓకే,
ఇప్పుడు ఆమ్లెట్ వేస్తా. కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీకి కావాల్సినవి కోడిగుడ్డు పాలు చూసారండి. కోడిగుడ్లు నాలుగు తీసుకుని చూపించాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ధనియాల మసాలా, కారం, నూనె, ఉప్పు, పసుపు, కూరకు సరిపడంగా నీళ్లు, కొద్దిగా కరివేపాకు.
ఇప్పుడు ఆమ్లెట్ అయితే వేస్తున్నాం. అట్ట అయితే వేగిపోయిందండి. ఇప్పుడు అట్ట అయితే తీసేస్తున్నాం. కోడిగుడ్డు అట్ట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కూరకు కొద్దిగా నూనె అయితే పోసుకోవాలి. చిన్నగా అడగముందు పెట్టింది నూనె ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేగి మగ్గడానికి అయితే కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకోవాలి. నేనైతే దీన్ని నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. సపరేట్గా నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసాను. మేము నలుగురం కదండి, అందుకే నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసాను అనమాట. ఫ్రై అయిపోయిందండి ఉల్లిపాయలు. పసుపు. వర్షం వచ్చేసేలాగా ఉంది, క్లైమేట్ మారిపోయింది. కారం కొద్దిగా, ఈనో ప్యాకెట్ లేదంట, ఈనో ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టు. కూర ఉడకటానికి కొన్ని నీళ్ళు.
చూసారండి, కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ధనియాల మసాలా పొడి అయితే వేసుకోవాలండి. చూసారా, ధనియాల మసాలా పొడి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా ఉండంగానే మనము కోడిగుడ్డు ఆమ్లెట్ అన్నది అయితే వేసేసుకోవాలి. ఫోర్ పీసులు అండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిచ్చేస్తే మనకి కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ అయితే అయిపోయినట్టేనండి. కూర అయితే అయిపోయిందండి. చూసారా, ఇది ఒక్క ముక్క వేసుకుని అన్నం వేసుకుని తింటేనా.
నేను కూడా
కూర అయితే దించేసుకున్నాను. కోడిగుడ్డు ఆమ్లెట్ కర్రీ. సరే, ఏట పుల్లలు వేసేసారు రోడ్డుకి అడ్డంగా. సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్.
బాయ్ బాయ్ అమ్మా, జాగ్రత్త. బాయ్.